Welcome to Anitha's world. ఇవాళ dosakaya pappu ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కుక్కర్లో హాఫ్ గ్లాస్ వరకు కందిపప్పు, మిగతా హాఫ్ కప్లో పావు కప్పు వరకు శనగపప్పు, పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి సరిపడ నీళ్లు వేసుకొని అరగంట నుండి గంట వరకు నానబెట్టుకోవాలి. పప్పును ఎప్పుడు కూడా అరగంట నుండి గంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడకడమే కాకుండా గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఇలా నానబెట్టుకున్నటువంటి పప్పులో రెండు దోసకాయలను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా ఒక మీడియం సైజు ఆనియన్, పది నుండి పన్నెండు వరకు సన్నగా చీల్చి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, పావు టీ స్పూన్ వరకు పసుపు, వన్ టీ స్పూన్ కారపొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని సరిపడ నీళ్లు వేసుకొని ఒకసారి అంతా కలబెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఐదు నుంచి ఏడు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా ఉడకబెట్టుకున్నటువంటి పప్పుని రుచికి సరిపడ ఉప్పు వేసుకొని బాగా మెదుపుకోవాలి. మరీ మెత్తగా మెదపాల్సిన అవసరం లేదు, ఓ మాదిరిగా మెదుపుకుంటే సరిపోతుంది. అదేవిధంగా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత పోపు దినుసులు మూడు నాలుగు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకొని మరో పది సెకండ్ల పాటు ఫ్రై చేసుకొని మనం మెదిపి పక్కన పెట్టుకున్నటువంటి పప్పును వేసుకొని మూత పెట్టేయాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని కాస్త మసిలిన తర్వాత కొత్తిమీర పుదీనా తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.